Biggboss season nine హౌస్లో జరుగుతున్న ఇమ్యూనిటీ టాస్క్లకి సంబంధించిన తాజాగా నెక్స్ట్ టాస్క్ కోసం ప్రోమో అయితే స్టార్మా రిలీజ్ చేసింది. ఇక్కడ కంటెస్టెంట్స్ ఎవరైతే టాస్క్లో ఆడుతున్నారో అంటే డీమన్ పవన్, ఇమ్మాన్యుయల్, అలానే భరణి గారు, సుమన్ శెట్టి, తనూజ, వీళ్ళకి బెల్లీ ప్యాంట్స్ వేసుకొని గార్డెన్ ఏరియాలో నిలబడుతూ ఉంటే వచ్చే బాల్స్ని ఆ ప్యాంట్స్తో పట్టాలన్నమాట. అయితే ఇక్కడ ప్రోమోలో మనం భరణి గారు మాట్లాడిన ఓ మాట తనూజ కళ్యాణ్ కోసం ఈ ప్రోమోలో హైలైట్గా నిలిచిందని చెప్పాలి. అయితే భరణి గారు మాట్లాడిన ఆ మాట జనాల్లోకి నెగిటివ్గా వెళ్తుందా, భరణి గారిని పాజిటివ్ చేస్తుందా అన్నది చూడాలి. ఇకపోతే ప్రోమోలో ఈ బెల్లీ ప్యాంట్స్తో బాల్స్ని పట్టుకోవాలంటే బాల్స్ త్రో చేసే కంటెస్టెంట్స్గా కళ్యాణ్ అలానే సంజన గారు ఉన్నారు. వీళ్ళిద్దరూ బాల్స్ విసురుతూ ఉంటే కంటెస్టెంట్స్ ఆ బాల్స్ని పట్టుకోవాలి. ఎవరు ఎక్కువ బాల్స్ని కలెక్ట్ చేస్తారో వాళ్ళు ఈ టాస్క్లో విన్నర్స్ అంటూ biggboss తెలియజేస్తాడు. అయితే ఈ టాస్క్లు పట్టుకునేటప్పుడు బాల్స్ విసిరేటప్పుడు కంటెస్టెంట్స్ వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఎక్కువ బాల్స్, మిగతా వాళ్ళకి తక్కువ తక్కువ బాల్స్ విసురుతున్నారు. అయితే మిగతా వాళ్ళ బాల్స్ని క్యాచ్ చేసేటప్పుడు ఒకరిని ఒకరు గుద్దుకోవడం అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా వాళ్ళకి కొంచెం ఫైట్స్ కూడా జరుగుతున్నాయి. అయితే ఇక్కడ సుమన్ శెట్టి గారు హైట్ తక్కువగా ఉన్నారు కాబట్టి ఆయనకి బాల్స్ విసరాల్సింది అన్నట్టు సంజన గారు మాట్లాడతారు. సంజన బాల్స్ విసిరేటప్పుడు ఎక్కువ సుమన్ శెట్టి గారికి విసరడానికి ప్రయత్నిస్తూ ఉంటే భరణి గారు వచ్చేసి ఆ బాల్స్ని క్యాచ్ చేయడం మొదలుపెట్టారు. అంటే భరణి గారు హైట్ ఉన్నారు కాబట్టి సుమన్ శెట్టి గారి వైపు వస్తున్న విసురుతున్న బాల్స్ని ఆయన క్యాచ్ చేశారు. దీంతో సుమన్ శెట్టి గారు అలానే భరణి గారి మధ్య ఫైట్ జరిగింది. ఇక ఫైనల్గా ఎప్పుడైతే కళ్యాణ్ బాల్స్ విసురుతూ ఉంటే కళ్యాణ్ అందరికీ బాల్స్ విసురుతూ ఉంటాడు, కానీ తనూజాకి ఎక్కువ బాల్స్ విసురుతున్నాడు, ఇమాన్యుయల్కి ఇంకా ఎక్కువ బాల్స్ విసురుతున్నట్టుగా ప్రోమోలో మనం గమనిస్తే తెలుస్తుంది. అంటే ఎక్కువ బాల్స్ తనూజ, ఆ తర్వాత ఇమాన్యుయల్కి అయితే కళ్యాణ్ ఎక్కువగా బాల్స్ ఇచ్చాడు, మిగతా వాళ్ళకి one two one two balls అయితే ఇవ్వడం జరిగింది. దీంతో సంజన గారు మధ్యలో ఇన్వాల్వ్ అయ్యి సుమన్ శెట్టి గారు హైట్ తక్కువ ఉన్నారు కదా, కొంచెం బాల్స్ విసిరితే ఏమవుతుంది అని మాట్లాడితే, నేను విసిరినప్పుడు ఆ బాల్స్ని భరణి గారు క్యాచ్ చేశారు, అది నా తప్పు కాదు అంటూ ప్రోమోలో ఫైట్ అయితే జరుగుతుంది. ఇంకెవరు భరణి గారు అయితే ఏమంటారు, భరణి గారు కళ్యాణ్ అలానే తనూజ కోసం మాట్లాడుతూ కూర్చో అంటే కూర్చుంటున్నాడు, నిలబడు అంటే నిలబడుతున్నాడు, మరి తనూజ కళ్యాణ్ ఎక్కువ కమాండ్ చేస్తుంది అన్నట్టుగా మాట్లాడాడు అనమాట. అంటే కూర్చో అంటే కూర్చోవడానికి, నిలబడంటే నిలబడడానికి కళ్యాణ్ అక్కడ ఆట ఆడడానికి వచ్చాడు. కళ్యాణ్ తనూజ మాట వినడానికి హండ్రెడ్ పర్సెంట్ తనూజకి ఎఫర్ట్స్ పెట్టడానికి అక్కడికి వెళ్ళలేదు. ఆయన గేమ్ ఆయన ఆడుతున్నాడు, ఈమె గేమ్ ఈమె ఆడుతుంది. అయినా ఒక అంటే అనిపించినా కొన్నిసార్లు బయటికి చెప్పకపోవడమే ఎదుటి వాళ్ళ ఆటకి ప్లస్ పాయింట్ అవుతుంది అనేది నా ఒపీనియన్. ఎందుకంటే అక్కడ మనం ఒకసారి ఏదైనా మన కోపంలో మాటలు వదిలామంటే బయట చూసే ఆడియన్స్ త్రూగా అది నెగిటివ్గా అవ్వచ్చు. కొంతమంది సపోర్ట్ చేసేవాళ్ళు పాజిటివ్గా సపోర్ట్ కూడా చేస్తారు, కాదు అనట్లేదు. కానీ ఈ మాట ఇప్పుడు భరణి గారికి పాజిటివ్ అవుతుందా నెగిటివ్ అవుతుందా అన్నది ఓట్స్ ఇంపాక్ట్తోనే అది అర్థమవుతుందని చెప్పాలి. అయితే ఇప్పుడు కళ్యాణ్ అలానే తనూజకి ఎక్కువ ఫ్యాన్స్ బయట ఉన్నారు, ఎక్కువ ఓట్స్ వస్తున్నాయి. సో వాళ్ళకి ఎగెనిస్ట్గా భరణి గారు అవ్వచ్చు ఈ మాటతో అనేది ఫీ అనేది క్లియర్గా అక్కడ అర్థమవుతుంది. అండ్ కళ్యాణ్కి భరణి గారికి కూడా బిగ్ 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 ఫైట్ జరిగినట్టుగా ప్రోమో చూస్తే అర్థమవుతుంది. అంటే మనకు ప్రోమోలో పెద్దగా చూపించలేదు కానీ హౌస్లో అయితే వీళ్ళిద్దరి మధ్య ఫైట్ అయితే జరిగిందట. అయితే ఈ ఈ ఫైట్ నెక్స్ట్ లెవెల్ ఫైట్ లాగా అవ్వబోతుంది అనే టాక్ కూడా ఉంది. అయితే కళ్యాణ్ భరణి మధ్య తనూజ కోసం అవుతుంది. అయితే ఇక్కడ చాలామంది తనూజ అలానే భరణి సారీ తనూజ కళ్యాణ్ ఫ్యాన్స్ ఏమనుకుంటారు, దివ్య ఉన్నన్ని రోజులు మరి మీరు కూడా దివ్య చెప్పినట్టుగా నడిచారు కదా, మరి దివ్యాన్ని ఆ రోజు దివ్య చెప్పినట్టు మీరెందుకు నడిచారు అనేది. అంటే ఎవరి ఇష్టం బట్టి వాళ్ళు ప్రవర్తిస్తారు, ఎవరి ఇష్టం ఉన్న వాళ్ళకి వాళ్ళు ఒక ఒక స్టెప్ ప్రయారిటీ అనేది ఇస్తారు ఆబ్వియస్. దానికి ఇలాంటి స్టేట్మెంట్ పాస్ చేయడం అయితే కరెక్ట్ కాదు అనేది ఒపీనియన్ అనమాట. సో ఇక్కడ భరణి గారు కళ్యాణ్ కూర్చొని తనుజ కూర్చో అంటే కూర్చుంటున్నాడు, నిల్చో అంటే నిల్చుంటున్నాడు, ఇండివిజువల్ గేమ్ ఆడట్లేదు అన్నది పాయింట్ ఆఫ్ వ్యూ అనమాట భరణి గారు పాయింట్ ఆఫ్ వ్యూ. కానీ చూసే వాళ్ళకి మాత్రం తనుజ కళ్యాణ్ బాగా గేమ్ ఆడుతున్నారు అనేది ఆడియన్స్ ఒపీనియన్. అందుకే వాళ్ళు ఓటింగ్లో కూడా టాప్లో ఉన్నారని చెప్పాలి. మరి భరణి గారు పాస్ చేసిన ఈ స్టేట్మెంట్పై మీ ఫీలింగ్ ఏంటి అనేది కామెంట్స్ చెప్పండి.